హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా పొద్దున పప్పు తోటకూర వండాను. మొన్న వీడియోలో చెప్పాను కదా, ఆకుకూర దాచుకున్నానమ్మా అని. పొద్దున క్యారేజీకి వెళ్ళిపోయింది పప్పు తోటకూర. వేళ టిఫిన్ రొట్టె ముక్క వేసుకున్నాను, మినపరొట్టె తలసరగా. ఏమ్మా ఇప్పుడు క్యాబేజీ ఉంది ఫ్రెష్గా, పాడు చేస్తాం ఎందుకని చెప్పి క్యాబేజీ మునగాకు ఫ్రై. మునగాకు మనం దేంట్లో అయినా యాడ్ చేసుకుని మునగాకు తినాలి, చిన్నపిల్లలకు కూడా తినిపించుకోవాలి, కళ్ళకు మంచిది. ఓకే బంగారం రండి. ఇదిగో క్యాబేజీ అమ్మ, అది ఇదిగో మునగాకు. మీకు భాషలో చెప్పాలంటే ఒక కట్ట అనుకోండి, మా పక్కనే ఉంది చెట్టు, రెండు కొమ్మలు కోసుకొచ్చాను అమ్మా. అందులో ఏముండదు, పోపే కదా. ఉప్పు కొద్దిగా పసుపు, ఇదిగో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, అంతే. బాయిల్ చేసుకున్నాను రా. మునగాకు శుభ్రంగా సాల్ట్ వేసి కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఆకుకూర అనేది సాల్ట్ వేసి కడుక్కోండి, పైన ఏమన్నా పాకుతూ ఉంటాయి కదా పొలాల మీద అయినాను. అది అదిగో క్యాబేజీ ఒక పొంగు రానిచ్చి వడకట్టుకున్నాను. దా బంగారం, ఇదిగో పప్పు తోటకూర వండుకున్నా పొద్దుట. అమ్మా మనం మీకు చూపించాను లాగిల్లో. ఇదిగో మాట అంటే మాటలాగే చక్కగా అది. తర్వాత పొద్దున్న టిఫిన్ అమ్మ, ఇదిగో దెబ్బరొట్టు మరి చూపించినా చూపించుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా ఎంత లావుగా వచ్చిందో గోల్డెన్ కలర్లో. మళ్ళీ ఏ నాలుగింటికి ఆకలేస్తుంది తింటాను. కొత్తిమీర పచ్చడి దాంట్లో ఒక మాట. అదిగోరా ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేయండి. మునగాకు అనేది ప్రతి దాంట్లో వేసుకోవచ్చు. ఉత్తి ఎప్పుడే తిన్నారనుకో పిల్లలు, ఇలా వేసుకోవచ్చు అమ్మా, తినాలి. ఉత్తి మునగాకు పప్పే కదా, బోల్డు రకాలు చేసుకోవచ్చు. ఎంత మంచిదో అని చెప్తున్నారు చూడు యూట్యూబుల్లో, ఆయుర్వేదం గురించి ఎంత బాగా చెప్తున్నారు. కరివేపాకు అల్లదల్లరి. క్యాబేజీ ఒక్క బాయిల్ చేసుకున్నాం అనుకోరా బాగుంటుంది. కసుకు కసుకు మందం ఉడికిపోద్దన్నమాట. ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాం. ఎంతది? ఆ పావు కిలో పువ్వా?
కొద్దిగా పసుపు వేసుకుందామమ్మా. అలాగే సాల్ట్ మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. అబ్బాబ్బాబ్బా అలాగే అది బాయిల్ అయింది కదా, మగ్గిపోతుంది గమ్ముని. ఇప్పుడు ములగాకు వేసుకుందాం. బయట వర్షం వచ్చేస్తుంది, మూసేసింది ఫుల్గా. దేవి నవరాత్రులకి వర్షాలు, గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు, దీపావళి వెళ్ళే వరకు వర్షాలే వచ్చి చూసారా మగ్గిపోయిందా? ఆకుకూరలో చూడడానికి ఎంత ఉన్నట్టు ఉంటుంది. తెచ్చేయమ్మ ములగాకు. ఇదిగోరా ఎంత చక్కడుకుని చూడు, అదిగో కట్ట, చాలా బాగుంటుంది ములగాకు. లేత లాంటి తెచ్చుకుంటే చక్కగా. ఎవరైనా చేసుకుంటే కామెంట్లో పెట్టండి అమ్మా. పెసరపప్పు, పప్పు, శనగపప్పు, కందిపప్పు అన్నిట్లో వేసుకుంటారు. క్యాబేజీ అన్నిట్లో మ్యాచింగే. ఇది రోటీలో కూడా బాగుంటుందిరా. షుగర్ వాళ్ళకి ఏం తింటాక ఏముంటుంది పాపం, అలా చేసుకుంటే వాళ్ళు కూడా రెండు దోశల్లో కడ తింటా బాగుంటుంది. కూర ఎక్కువ తినమంటున్నారు కదా, కనపడినంత ఉండదు ఆకుకూర, మగ్గిపోద్ది అంతే. ఓకే, ఇది మగ్గాక చూపిస్తానమ్మా, ఒక్క నిమిషం మగ్గాక. ఓకేనమ్మా, చూసి ఎలా మగ్గిపోయిందో. మళ్ళీ ఇప్పుడు ఈ కానించి కూరగాయల రేట్లు పెరిగిపోతాయి. భవానీ మాలలు వేసేసుకుంటారు కదా, అన్నీ రేట్లే. ఇంకెంత దగ్గరికి వచ్చింది చూడండి చక్కగా. ఇంకో పావుగంట మగ్గాలి. మగ్గితే ఈ ఎండుమిరపకాయ కారం సరిపోద్దమ్మా. ఇంకెందులో కారాలు గట్రా ఏం వేసుకోక్కర్లేదు. కారంగానే ఉన్న ఎండుమిరపకాయలు, తాలింపకాయలు.
ఓకే, సిమ్లో పెట్టాను, కొంచెం మగ్గాలి. ఓకేనమ్మా. అదిగో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదమ్మా. మునగాకులో కూడా నూనె వస్తుంది, ఆయుర్వేదం కదా. ఓకే బంగారం, ఇదిగో అయిపోయింది చక్కగా క్యాబేజీ మునగాకు ఫ్రై. ఓ ముద్దలో ఇది వేసుకుని, ముద్దలో పప్పు వేసుకుని, ముద్దలో మజ్జిగ వేసుకుంటే ఓహో సూపర్ భగవాన్. అయినా దా చక్కగా అమ్మా కుక్కర్ పెట్టేసుకున్నాను, రెండు అయిపోతుంది. మ్యాక్సిమం వీడియోలన్నీ కూడా ఒక నెల నుంచి ఇలాగే ఇదే టైంలో వస్తుంది. ఈ మధ్యలో ఎవరో ఒకళ్ళు వస్తారు కదమ్మా పలకరింతాకని అదని. ఈవేళ నిమ్మకాయ పచ్చడి కలిపాను. ఫ్రిడ్జ్లో డబ్బా తీసి నిమ్మకాయ కలుపుకున్నాను. ఎంతో సేరు కారం పట్టింది. కొంచెం మా అత్తయ్య గారు వాళ్ళకి, కొంచెం మాకు అలా డబ్బాల్లో అన్నీ చదివినమాట. డబ్బాల్లో చదువుకుంటాను. అన్ని డబ్బాలు కొంటున్నాను, 100కు 6 అంట. ఇళ్ళకి వచ్చేస్తున్నాయి డబ్బాలు. ఈ డబ్బాలు ఎత్తుంటే డబ్బాలు పట్టురారు, అందుకని ఎవరికాళ్ళకి డబ్బాలు చక్కగా వేసి ఇచ్చేస్తాం. మళ్ళీ స్టీల్ బాక్సుల్లో గట్రా వేస్తాం ఎందుకు ఏమ్మా. అది అందంగా చూసి ఇలా చేసుకోండి అమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్లో చక్కగా అన్నీ చెప్తున్నారు. నా వాయిస్ బాగుంది అంటున్నారు. నా వాయిస్ నాకు నచ్చదు, నా వాయిస్ బాగుంది అంటున్నారు జనం. చాలా thanks అమ్మా. మా ఇంట్లో పురసేతోళ్ళు ఐదుగురు ఉన్నాం, ఈ గొంతుకోళ్ళు ఒక ఐదుగురు ఉన్నాం. వారసత్వం కింద వచ్చినాయి గొంతుకులు. ఓకేనమ్మా, చాలా thanks రా. అందంగా మంచి కామెంట్లు పెడుతున్నారు, అలా పెడతా ఉండండి, చదువుతూ ఉంటారు. ఇన్ని మళ్ళీ మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఇలా వండుకోండి, సింపుల్గా వండి చూపిస్తూ ఉంటాను. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ, మీ అందరి సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.